Welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో ఏకకాలంలో సొంత కష్టంతో దూసుకొని దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారుతున్న వ్యక్తుల్లో హీరోగా మనకి కనిపించే వ్యక్తి ప్రభాస్. అయితే పెద్ద పెద్ద సినిమాలతో పెద్ద పెద్ద భారీ వ్యయాలతో నిర్మిస్తున్న సినిమా కూడా ఒక్క ప్రభాస్దని చెప్పుకోవాలి. దాదాపుగా కొన్ని సినిమాలు అయితే అయినా సినిమాల ముందు కూడా నిలబడలేమంటూ కూడా చెప్తూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా కూడా గుర్తొచ్చేది బాలీవుడ్ అయితే ప్రస్తుతం ఆ ట్రెండ్ని మారుస్తూ ఉన్నారు కూడా ప్రభాస్ అనే చెప్పుకోవాలి. అయితే బాలీవుడ్కి కూడా టాలీవుడ్ ఇప్పుడు వెన్నెముకగా మారుతుందా అంటే కూడా నో అని చెప్పడానికి లేదు. ప్రస్తుతం టాలీవుడ్లో నిర్మిస్తున్న ప్రతి సినిమా కూడా ఆల్ ఇండియా వైడ్ రిలీజ్ అవడమే దీనికి కారణం. ప్లస్ కల్కి కానీ కల్కి, సలార్ లాంటి పెద్ద పెద్ద మూవీస్ కూడా బాలీవుడ్లో మంచి ప్రజాదరణ పొందాయంటే కూడా ఎస్ అనే చెప్పుకోవాలి. అయితే బాలీవుడ్కి కూడా కొంచెం కేర్ ఆఫ్గా మారుతున్న టాలీవుడ్, అది కూడా ప్రభాస్ గారు కీ రోల్ ప్లే చేస్తున్నారంటే ఎస్ అనే చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం ఆయన నిర్మిస్తున్నటువంటి రాజాసాబ్ మూవీ పైన ఒకంత ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు అయితే మనకి ఈరోజు తెలుస్తున్నాయి. అయితే ఆ మూవీ చూసిన తర్వాత ఒక బాలీవుడ్ నిర్మాత నాకు ఈ మూవీ చూస్తుంటే హ్యారీ పాటర్ని మించిన సన్నివేశాలు దీనిలో చూస్తున్నా, మేబీ ఇది వరల్డ్స్ బిగ్గెస్ట్ సక్సెస్ అవ్వచ్చు అంటూ కూడా, అలాగే హారర్ మూ హారర్ సీన్స్ కూడా కొన్ని పెట్టారన్నట్టుగా కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో ఆ క్లిప్పింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆయన చూసిన తర్వాత ఆయన రెస్పాన్స్ అయితే ట్రెమెండస్గా ఉందన్నట్టు కూడా స్పందించడం జరిగింది. సో ఇది ఎంత ఇలా ఉంటే ప్రభాస్ గారు మాత్రం భారీ బడ్జెట్ మూవీస్లో ఇట్లా దూసుకొని పోవడం ఒకంత అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఇంకా డార్లింగ్ ఫ్యాన్స్ అయితే సంబరాలు చేసుకోవడానికి అసలు గ్యాపే లేకుండా చేస్తున్నారు ప్రభాస్. అయితే స్పిరిచువల్గా అలాగే హారర్లో ప్లస్ లవ్ మూవీస్ ఏ యాంగిల్లో తీసుకున్నా కూడా ప్రభాస్ గారి రాజసమే దానికి సెట్ అవుతుంది అంటూ కూడా ప్రేక్షకులు ఒకంత వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ప్రభాస్ ఒక క్యారెక్టర్ని మనం ఎజ్యూమ్ చేసుకోలేము, ఒక క్యారెక్టర్లో నుంచి ఒక్క లైన్లో నుంచి తీసుకొని పోదామంటే కూడా ప్రభాస్ లాంటి క్యారెక్టర్స్ సెట్ అవ్వమంటూ కూడా చెప్తున్నారు. Because దానికి కారణం ఆయన నటన, అలాగే ఆయనకున్నటువంటి స్కిల్, టాలెంట్ కాదు రీజన్. లవ్ మూవీస్ చేసిన, డార్లింగ్ లాంటి మూవీస్ చేసిన, తర్వాత సలార్ లాంటి పెద్ద హిట్స్ కొట్టిన, రాజసం ఉట్టిపడేలా చేసినటువంటి బాహుబలి లాంటి సినిమాస్ అయినా, తర్వాత కల్కి లాంటి మూవీస్ అయినా, దైవం పరంగా చూసుకుంటే కూడా స్పిరిచువల్గా కూడా అన్ని మూవీస్లోని చేసి కూడా ప్రతి ఒక్కరిని మెస్మరైజ్ చేసినటువంటి ఆయన స్కిల్స్ మాత్రం హైలైట్ అని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం వస్తున్నటువంటి రాజాబాయి సినిమా మాత్రం ఒకంత అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంది. ఒక ట్రాక్లో వెళ్తూనే ఒకానొక సన్నివేశాల్లో కొన్ని హారర్ క్లిప్పింగ్స్ అయితే మనకి దర్శనం ఇవ్వబోతున్నాయి అన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో ఈ క్లిప్పింగ్స్ మాత్రం బాలీవుడ్ రేంజ్ని దాటి కూడా ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా విమర్శించలేనటువంటి స్థాయిలో and the biggest and the most rememberable horror scenes లాగా ఉండబోతున్నాయంటూ కూడా బాలీవుడ్ నిర్మాత ఆ వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యం కలిగేలా చేస్తున్నాయి. సో చూద్దాం, సో ప్రభాస్ నెక్స్ట్ మూవీస్ ఎట్లా వస్తున్నాయి అండ్ ప్రజెంట్ రాబోయే మూవీ కూడా డిసెంబర్ ట్వంటీ ఫైవ్ క్రిస్మస్ రోజున విడిచే విడుదల చేయాలన్నట్టుగా కూడా మూవీ టీం రెడీ అయినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, డిసెంబర్ ట్వంటీ ఫైవ్ క్రిస్మస్ వేడుకగా రాబోతున్నటువంటి డార్లింగ్ ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకునే మూవీ అయితే మనకి రాజాబాయ్ కనిపిస్తుంది. So let's stay tuned to hundred T V for more update.